మహబూబాబాద్ జిల్లాలో రాజకీయ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో ప్రజలు శాంతియుత వాతావరణంలో నిర్భయంగా ఉండేందుకు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రధాన వీధులలో పోలీసులు కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అడిషనల్ ఎస్పీ గోగుల చిన్నయ్య మాట్లాడుతూ లగచర్ల ఘటనతో ఈ జిల్లాలో మహాధర్నాకు బీఆర్ఎస్ నేతలు చేసుకున్న దరఖాస్తును తిరస్కరించి పోలీసుల అనుమతిని నిరాకరించామన్నారు. వేరే జిల్లాలో జరిగిన పరిణామాలతో ఈ జిల్లాలో ధర్నా చేయడం సబబు కాదని అనుమతి ఇవ్వలేదని స్పష్టం చేశారు. రాజకీయ ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడంతో శాంతియుతంగా ప్రజలు ఉండేందుకు, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు ప్రత్యేక బలగాలతో భరోసా కల్పించేందుకు పట్టణంలో కవాతు నిర్వహించామన్నారు. నేడు జిల్లా వ్యాప్తంగా నూట అరవై మూడు B N S two thousand twenty three one forty four section అమలు చేస్తున్నామన్నారు. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా అమల్లో ఉంటాయని, ముందస్తు అనుమతి లేకుండా ర్యాలీలు, సమావేశాలు, నిరసనలు వ్యక్తం చేస్తే చర్యలు చేపడతామన్నారు. ఈ కవాతులో స్థానిక పోలీసులు, ప్రత్యేక బలగాల పోలీసులు పాల్గొన్నారు.
లెఫ్ట్ రైట్ స్పేసింగ్ ఎక్కువ పెట్టి.
ఆ.
Left left.
అందరికీ నమస్కారం. నేను జోగుల చెన్నై, అడిషనల్ ఎస్పీ, మహబూబాబాద్ డిస్టిక్. ఈరోజు పట్టణంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడమైనది. ఎందుకనగా లగచర్ల అనే గ్రామంలో, వికారాబాద్కి సంబంధించిన గ్రామంలో అక్కడ ఎస్సీకి సంబంధించినటువంటి ల్యాండ్స్ గవర్నమెంట్ టేకప్ చేస్తుందని చెప్పి అక్కడ వారం రోజుల క్రితం అక్కడ గొడవ అయింది. ఆఫీసర్స్ మీద దాడి జరిగిన విషయం మీకు అందరికీ తెలుసు. దానికి సంబంధించి దానికి ఎగనిస్ట్గా ఎస్టీ కాన్స్టిట్యున్సీ అయినటువంటి మహబూబాబాద్ డిస్టిక్లో కొంతమంది నాయకులు, కొంతమంది గ్రూపులు, కొన్ని పార్టీలు అక్కడ ఇష్యూని పురస్కరించుకొని ఇక్కడ మహబూబాబాద్ పట్టణంలో ఇష్యూ చేయాలని చెప్పేసి ఈరోజు మహాధర్నాకు పిలిపడం జరిగింది. దీనికి కేటీఆర్ గారు, దాని తర్వాత అన్ని పార్టీల నాయకులు మహాధర్నాలో పాల్గొనేటట్టు వాళ్ళు ప్లాన్ చేసుకోవడం జరిగింది. దానికి నిరసనగా ఆ ఇష్యూ మనకు సంబంధం లేదు, మన జిల్లా ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి, ఇక్కడ పరిస్థితులు బాగలేవని చెప్పేసి ఇక్కడ వాళ్ళ పర్మిషన్ పెడితే మా పర్మిషన్ని రిజెక్ట్ చేయడం జరిగింది. దానికి ప్రతిగా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు ధర్నా చేస్తామని చెప్పి వాళ్ళు ప్లాన్ చేశారు. కాబట్టి మేము కూడా దానికి అనుగుణంగా ఫోర్సును మొబిలైజ్ చేసుకొని ధర్నాలు చేయకూడదు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించి వాళ్ళందరినీ ప్రివెంటివ్ అరెస్ట్ చేసేసి శాంతి భద్రతలను కాపాడడానికి జిల్లా ఎస్పీ సుధీర్ కేకన్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో మేమంతా శాంతి భద్రతల పరిరక్షణకు మేమంతా రెడీగా ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా మేమంతా కంట్రోల్ చేస్తాము. ఇది జిల్లా చాలా పీస్ఫుల్ జిల్లా. గత రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఎన్నో ప్రోగ్రామ్స్, ధర్నాలు, మీటింగులు, పీఎం గారు వచ్చారు, సీఎం గారు వచ్చారు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ఎంతోమంది ప్రోగ్రామ్స్ వచ్చారు. పీస్ఫుల్గా జరిగారు. ఇక్కడ ప్రజలు సహకరించారు. కాబట్టి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా పోలీసు వారము అన్ని కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసుకున్నాం. కాబట్టి దీనికి ప్రజలంతా సహకరించాలి, మీడియా మిత్రులు సహకరించాలి. మనకు సంబంధించిన ఇష్యూ కాదు కాబట్టి మన ఏరియాలో దాని గురించి ఇక్కడ గొడవలు కావద్దనే ఉద్దేశంతో మేము ఈ ప్రివెంటివ్ అరెస్టులు చేస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు అయితే వాళ్ళు ఇంకా ప్రెస్ మీట్ పెట్టారు. దాన్ని వాళ్ళు చేసే చర్యలు బట్టి మా చర్యలు ఉంటాయి. కాబట్టి ప్రజలంతా సంయమనం పాటించాలా. ఇది మనకు సంబంధించిన ఇష్యూ కాబట్టి ఎక్కడనో కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి వికారాబాద్లో అయిన సంఘటన తీసుకొచ్చి ఆంధ్ర బార్డర్కు ఉన్నటువంటి మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ తీసుకొచ్చి ఇక్కడ అల్లర్లు సృష్టించడం అనేది ఇది ముదభావం కాదు, ఇది సమంజస విషయం కాదు. కాబట్టి ప్రజలంతా దీన్ని మాకు సహకరించి ఎటువంటి అసాంఘ అసాంఘిక సంఘటనలు జరగకుండా సహకరించాలని మేము అందరికీ పత్రికాముఖంగా మీకు అందరికీ కోరుకుంటాము. ధన్యవాదాలు. Thank you.